अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నాయకులను పిలుస్తాం కాబట్టి నాయకుల వరకు పైకి రావాలి. చాలా స్ట్రిక్ట్ గా చెప్తున్నా, దయచేసి అందరూ.
तुम चलते ही आ रहा अब आया जुलूस निकाल।
మిత్రులారా, మన పిసిసి రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మన పార్టీ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, వారు మాత్రమే పైకి ఎక్కాలి. మిగతా వారు దయచేసి ఎవరు ఎక్కకూడదు, గౌరవించాలి. కాబట్టి అంబేద్కర్ గారికి దండ వేస్తున్నారు. జోహార్ అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ అంబేద్కర్ గారు.
కలిసిన వాళ్ళు కలిసిన వాళ్ళు వెళ్ళిపోవాలా.
మహిళా కాంగ్రెస్ వాళ్ళు రెడీ ఉండండి. మీరు మహిళా కాంగ్రెస్ కొద్దిగా అందరూ ఒకటే ఉండండి. హ్యాపీ బర్త్డే బసవమ్మ అదృష్టం, పిసిసి అధ్యక్షులు చేస్తున్నారు బర్త్డే. ఓకే, సంతోషం. మహిళా కాంగ్రెస్.
సందేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ కష్టం వల్ల రెండు వేల మూడులో అధికారంలోకి వచ్చాం. మీరు కష్టపడిందే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలే, మీరు కష్టపడడం వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మీకు రావాల్సిన పదవులు ఇంకా.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఇవాళ గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాల కంటే మనం యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు పద్దెనిమిది నెలల్లో వచ్చామంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కారణం. అభివృద్ధి ఇంతటితో కాదు, ఇవాళ గ్రామీణ ప్రాంతంలో పోతే ప్రతి పేదవాడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఐదు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారు. ఆనాడు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి ఏ ప్రాంతంలో కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టలే. అక్కడితో ఆగలే మనం, ఐదు లక్షలతో ఆగకుండా ఇవాళ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్రలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి చేసిన తర్వాత పూర్తిగా అతని అవగాహన, ఆలోచన ఇచ్చే విధానం ఏంటంటే భారతదేశంలో జనాభా ప్రాతిపదిక మీద వారి నిష్పత్తి మీద రిజర్వేషన్ ఇవ్వాలని ఒక ఆలోచనతో బీసీ కులగన చేయడం జరిగింది. బీసీ కులగన చేయడం అన్నప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, చాలా మంది రేవంత్ రెడ్డి గారు చేస్తారా అంటే రేవంత్ రెడ్డి గారి కుడిభుజంగా ఉన్న మహేష్ అన్న గారు ఒక బీసీ బిడ్డగా తెలంగాణ రాష్ట్రంలో అన్నా మనం చేస్తే బాగుంటుంది, యావత్ భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం ఒక దిక్కు చేస్తుంది. రాహుల్ గాంధీ గారు కాదు, ఎక్కడ పోయినా మన తెలంగాణ గురించి చెప్పుకుంటారు, మన సంక్షేమ ఫలాలు బాగున్నాయి, మీ అభివృద్ధి కూడా బాగుండాలని చెప్పి తోడ్పాటు చేసి మహేష్ అన్న నిరంతరం బీసీ కులగణలో ఏ ఒక్క రోజు కూడా సుమారు పద్దెనిమిది గంటలు శ్రమించి దానికి ఒక పద్ధతి ప్రకారం మహేష్ అన్న గారు కొన్ని సందర్భంలో ఆలో ఆలోచిస్తున్నాడు. ఒక చిన్న మాట చెప్తా, ఎందుకనంటే నేను ఇప్పటి వరకు అన్న బీసీ అనగానే వారు సమతుల్యంగా ఇలా కుడిభుజంగా ఉన్నాడని చెప్పాను. రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నూతనంగా ఎవరైనా ఎన్నుకోవాలని అంటే ఇక్కడ రంగారెడ్డిలో రెడ్డి అయితేనే బాగుంటుంది నరసింహారెడ్డి అని చెప్పి గత పది సందర్భాలలో చెప్పిండంటే వారికి ఉన్న ఔన్నత్యం కానీ, వారికి ఉన్న లౌకికవాదం కానీ, వారికి ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద శిక్ష ఉంది, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ వారి ధ్యేయమని నేను పూర్తిగా నమ్ముతున్నా. అలాంటి నాయకుడు మన మధ్యలో ఉన్నాడు. రేపు జరగబోయే, ఇప్పటివరకు ప్రతాప్ రెడ్డి అన్న చెప్పినట్టు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జడ్పీటీసీలు, వీటికన్నిటి కూడా మనం పూర్తిగా సంపూర్ణంగా బాధ్యత వహించాలి. దానికి మన ఎమ్మెల్యే గారు మీ అందరు కూడా తెలుసు, మిమ్మల్నే పొద్దు లేవగానే ఫోన్ చేసి లేపుతాడు. ఇలా మీటింగ్ ఉందంటే నాకే ఆరు గంటలకు ఫోన్ చేసిండు, నరసింహన్న అన్న కరెక్ట్ టైం దొరకారన్నా. ఎందుకంటే మన దగ్గర కార్యకర్తలందరూ కూడా టైంకి వస్తే కార్యక్రమాలు సరిగ్గా జరుగుతాయి, మాకు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే వారి నిబద్ధత ఆ విధంగా ఉంది. మీరందరూ కూడా గెలవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు కాంగ్రెస్ పార్టీలో మహేష్ అన్న ఒక బీసీలకు ఎస్సీలకు ఏ విధంగా ముందుకు తీసుకుపోతుండో ఆ పాత్ర కూడా మనం ముందుకు తీసుకెళ్లి రెండింటిని ఒక బండికి రెండు ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో ఇద్దరు ఆ విధంగా సముచితంగా ఉన్నారని చెప్పి మనం ముందుకెళ్లాల్సిన పాత్ర ఉంది. కమిటీలు కూడా తొందర అయ్యాలి. ఆ కమిటీలకు పెద్దలు మన దారాసింగ్ గారిని మాజీ జడ్పీటీసీగా వాళ్ళు కూడా సుదీర్ఘంగా రెండు పర్యాలు జడ్పీటీసీగా, ఎంపీపీగా, ప్రస్తుతం ఇవాళ పిసిసి జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. వారిని మన మహేష్ అన్న గారు, మీనాక్షి నటరాజన్ గారు.
ఇందిరాగాంధీ యుద్ధంలో గెలవడమే కాదు, ఒక బంగ్లాదేశ్ అని ఒక కొత్త దేశాన్ని సృష్టించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అయితే నువ్వు ట్రంప్ మాటలకు భయపడి తోక ముడిచి వెనక్కి వచ్చిన ఘనత మోడీది. ఇలా కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, యుద్ధంలో మొన్న జరిగిన సింధూర్ యుద్ధంలో భారతదేశం కోల్పోయింది ఏంది, సాధించింది ఏంది? జవాబు లేదు. కోల్పోయింది ఏంటో సాధించిందేంటో చెప్పడానికి జవాబు లేదు. ఎన్ని మన రఫేల్ విమానాలు కూలినాయో చెప్పే ధైర్యం లేదు. గొప్పగా యాభై ఆరు ఇంచుల ఛాతీ అని చెప్పుకునే మోడీ ముడతలు పడిపోయాడు మిత్రులారా. వన్నె తగ్గింది. ఇలా దేశ ప్రజలు బాధపడతా ఉన్నారు. మోడీని ఏదో మొనగాడు అనుకున్నాము, ఈ మోడీ ఏదో ధీరుడు వీరుడు అనుకున్నాము, ఇట్లా తోక ముడిసి మతం పేరిట మోడీని అభిమానించిన అభిమానులంతా కూడా ఎలా బాధపడుతూ క్షోభిస్తున్నటువంటి సందర్భం మిత్రులారా. దేశం సాధించింది ఏం లేదు. పన్నెండేళ్లలో ఆర్థికంగా నష్టమైంది, ఆర్థికంగా నష్టమైంది. బోర్డర్ మీద మన సైనికులు చస్తా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మనం మనంగా దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని సమైక్యంగా అఖండంగా ఉంచుకోవాలి. కాబట్టే ప్రజల్ని చైతన్యవంతులు చేసే విధంగా ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు అర్థం చేసుకోవాలి. మోడీ గారి యొక్క యాత తపనంతా ప్రధానమంత్రి పదవి తప్ప దేశం మీద మోజు లేదు, దేశం మీద ప్రేమ లేదు. దేశం మీద ప్రేమ ఉన్న ఏ ప్రధానమంత్రి కూడా ఈ దేశం కోసం విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు చేయడు. ప్రతిసారి కులం పేరు చెప్పి, ప్రతిసారి మతం పేరు చెప్పి ఎన్నికల్లో గెలవాలన్న ప్రయత్నం, మహారాష్ట్రలో రిగ్గింగ్ చేసి అధికారుల భయభ్రాంతులు చేసి ఎలక్షన్ కమిషన్ వాడుకున్న నీచమైన సంస్కృతిని ఇలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ తీసుకొస్తా ఉంది. ఇలా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, మందరు మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. ఏం వెలుగు పెడుతున్నారు రాష్ట్రానికి? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాయి. ఏమన్నా తెచ్చిండ్రా? మన బడ్జెట్ ఒక రూపాయి అదనంగా తెచ్చిండ్రా? సున్నా. సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం, సున్నా బడ్జెట్ తీసుకొచ్చినట్టు సందర్భం. రాష్ట్రం కోసం ఏం చేయరు, దేశం కోసం ఏం చేయరు. కానీ ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు హిందూ ముస్లిం. అరే హిందువులు ముస్లింలు ఈ దేశంలో భాగం నాయనా, అది మర్చిపోయి హిందూ ముస్లింల పేరు పెట్టి ఓట్లు దండుకొని మళ్ళీ పదవిలో ఉండాలనే ఆకాంక్ష, ఆశ, దురాశ తప్ప దేశం కోసం నేను చేసింది లేదు. మిత్రులారా, ఈ సంవిధానం, ఈ రాజ్యాంగం మనం పరిష్కరించుకోవాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా అనునిత్యం ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, సంక్షేమం దృష్టి పెట్టి ముందుకు పోతా ఉన్నారు. సంక్షేమ ఫలాలు ఇస్తా ఉన్నారు. కేంద్రంలో రాహుల్ గాంధీ, ఖర్గే గారు దేశ అఖండత కోసం పోరాడుతూ ఉన్నారు. ప్రధానమంత్రి పదవే కావాలంటే సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగు అయ్యేవారు. ప్రధానమంత్రి పదవే కావాలంటే రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ అయ్యేవారు. ఎందుకు త్యాగం చేశారు? దేశం కోసం త్యాగం చేసిన ఘనత గాంధీ కుటుంబాన్ని అయితే ఒక్కరోజు కూడా ప్రధానమంత్రి పదవి లేకుండా బతకలేని స్థితిలో ఇలా మోడీ గారు ఉన్నారు. అందుకే ఈ దేశాన్ని అన్ని రకాలుగా విచ్ఛిన్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు మనం పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. మన రాజ్యాంగం గురించి మనం చెప్పుకోవాల్సి వస్తూ ఉంది. మన రాజ్యాంగం కాపాడడం కోసం మనం తాపత్రపడాల్సి వస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పే విషయాలు మీకు మీకు కాదు, మీరెళ్ళి మీ దగ్గర ఉన్న వందల మందికి చెప్పండి. ఈ దేశం అఖండంగా ఉండాలి అంటే లౌకికవాద శక్తులు అధికారంలోకి రావాలి. మతవాద శక్తులు ఈ దేశం భద్రంగా ఉండదు. మనకు కావాల్సింది కూడు గుడ్డ, ఆ పెట్టేవాడు కావాలి, మనకు విద్యనిచ్చేవాడు కావాలి, మనకు ఉద్యోగాలు ఇచ్చేవాడు కావాలి. కానీ శ్రీరాముని పేరిట, ఈశ్వరుడి పేరిట, హనుమంతుడి పేరిట రోజు రాజకీయాలు చేసి వాళ్ళ పదవుల కోసం మనల్ని త్యాగం చేస్తానంటే, ఈ దేశాన్ని బలిస్తానంటే మనం పౌరులుగా ఎదిరించాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దేశ అభివృద్ధి విరోధకులు ఎవరు కాదు, మోడీ అమిత్ షానే ఈ దేశానికి అభివృద్ధికి విరోధకులు అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, షాద్ నగర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, ఇలా శంకరయ్య గెలిచినాడు, మీ అందరిని ఏకతాటిగా ఉంచుతా ఉన్నాడు. ఒక్కటంటే ఒక్క కాంప్లైంట్ రాని నియోజకవర్గం ఇది ఉంది అంటే షాద్ నగర్ మాత్రమే. మీ అందరినీ కలుపుకొని అందరి వాడిలాగా, మా వాడిలాగా కూడా, రేవంత్ అన్నకి నాకు అందరి వాడిలాగా ముందుకు పోతున్న శంకరయ్య, నీకు చాలా భవిష్యత్తు ఉంది, ఇంకా చాలా పెద్ద పదవికి రావాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ
జై శంకరన్న, జై శంకరన్న.
క్రమశిక్షణ క్రమశిక్షణ కష్టపడే తత్వం ఉన్న నాయకులు ఎప్పుడైనా రాణిస్తారు. ఆ కోవల శంకరయ్య గారు ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇక్కడికొచ్చి ఈ జై బాపు జై భీమ్ సంవిధాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఆగండి, ఆగండి, ఆగండి.
కలిసిన పడకండి, తొందర పడకండి. మహిళా కాంగ్రెస్ నెక్స్ట్ రండమ్మా, మీరు మహిళా కాంగ్రెస్ రండి.
కలిసిన వాళ్ళు వెళ్ళి వేదికలు దిగాలి.
మహిళా కాంగ్రెస్ కలిసి ఒకటే ఏంటి, అందరూ వేయకండి, నిలబడండి, ఫోటో దిగండి.
నిలబడండి.
చాలా వద్దు, మీరు నిలబడండి. నెక్స్ట్ మైనార్టీలు రెడీ ఉండండి. మహిళలు రండి, మహిళలు ఇటు రండి. మహిళా కాంగ్రెస్ నిలబడండి. మహిళా తొందర పడకండి, అందరు కలుస్తారు. మహిళా కాంగ్రెస్
ఒకటి చాలు,
ఫోటో దిగండి అంతే.
ఒకటి ఒకటి చాలు. భోజనాలు కింద ఉన్నాయి, కార్యకర్తలు అందరూ భోజనం చేసి వెళ్ళాలి. అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు.
ఆ మైనార్టీలు.
చాలా మంది పిసిసి అధ్యక్షులు ఎవరవుతారు అని ఒక ఆలోచన ఉన్న సమయంలో మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కానీ, మరి మన ప్రియతమ నాయకుడు రాజీవ్ గాంధీ గారు కానీ, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు కానీ, రాష్ట్ర అభివృద్ధి ఎంత ముఖ్యమో రాష్ట్రంలో పార్టీ కూడా బలపడడం అంతే ముఖ్యమని చెప్పి అందరితో కలగూరల గంపగా ఉంటే అందరి నోట్లో మహేష్ అన్న అనే వ్యక్తి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలకు మనోధైర్యం ఉంటుంది. గ్రామీణ ప్రాంతం నుంచి రాష్ట్ర ప్రాంతం వరకు, రాష్ట్ర నాయకుల వరకు ఒక దిక్కుచి భరోసా ఉంటుందనే ఆలోచనతోని ఆనాడున్న దీపాదాస్ మున్షి గారు కానీ కాంగ్రెస్ ఆ కాలంలో చూశాం, పిసిసి అధ్యక్షులు ఎవరు కావాలి అని అంటే గ్రామ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు ఉంటేనే ఈ రాష్ట్రంలో రేపు గవర్నమెంట్ రాగలుగుతుందని చెప్పి గుడిసె గుడిసెల నుంచి బిల్డింగ్ల వరకు కూడా అన్నారు. అదే ఆలోచన, అదే భావన, అదే పిలుపు మళ్ళీ మహేష్ అని ఉంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకందరికీ ఒక అండ ఉంటుందని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తల్లో ఆలోచన ముందుకు రావడం జరిగింది. ఆ ఆలోచన మన్నించి మనకు అధ్యక్షుడిగా వారు ఎన్ఎస్ఏ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి రాష్ట్రంలో తన జీవిత చరిత్ర తెలిసిన పుస్తకం లాంటిది, తెల్ల కాగితం లాంటిది. తను ఎప్పుడు కూడా స్వార్థ సంకుచిత రాజకీయాలంటే స్వార్థ సంకుచిత భావాలు ఉంటాయి. తను నిస్వార్థంగా పార్టీకి అంకిత భావంతో పార్టీకి పనిచేశాడు కాబట్టి వారు ఇవాళ ఈ స్థానంలో కూర్చున్నాడు. ఎవరు వచ్చినా కష్టంతో, ఎవరు ఇబ్బందితో వచ్చినా గాంధీ భవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా
నిస్వార్థమైన కుటుంబం, ఇవాళ ప్రాణ త్యాగం చేసిన కుటుంబం గాంధీ కుటుంబం. కాబట్టి రాహుల్ గాంధీ గారు భారతదేశం ప్రమాదానికి నెట్టబడుతుంది, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని చెప్పి ఇవాళ మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఇవాళ మీకు ఇక్కడికి వచ్చిన వాళ్లకు ఒక గంట సేపు, అర్ధ గంట సేపు కుర్చీలేసి కూర్చుని పెట్టినా తిక్కమక్క తిక్కమక్క తిరుగుతూ ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం ఎట్లొచ్చింది, భారతదేశ పౌరులను ఎట్లా రక్షించారనేది ఒక్కసారి మనము ప్రశ్నించుకోవాలి. ఒక్కసారి ప్రశ్నించుకుంటే మనకు స్వాతంత్రం ఎక్కువైందని అనుకుంటున్నారు. ఒక ప్రమాదం జరగబోతుంది, ప్రతి పౌరుని బాధ్యత. కాబట్టి ఇలా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి నభూతో నా భవిష్యత్తు నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టి వాననక ఎండనక రాత్రనక పగలనక భారత్ జోడో యాత్ర చేపట్టి భారతదేశాన్ని ఒక తాటి మీదకి తీసుకురావాలి, అందరికీ భరోసా ఇవ్వాలనే ఒక సంకల్పంతోనే
ఒక అండ చూపించాలనే ఒక కార్యక్రమం తీసుకొని వస్తే ఆ రోజు మనమందరం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి గాంధీ కుటుంబ అభిమానులంతా వచ్చి పెద్ద ఎత్తున భారత్ జోడో యాత్రలో పాల్గొన్నాం. రాహుల్ గాంధీ గారు రెండు సార్లు వచ్చిండు షాద్నగర్కు. ఇది మన అందరి అదృష్టం కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ నిస్వార్థమైన పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రం తెచ్చిన party Congress party. Congress party ఈ దేశానికి అండగుండే పార్టీ, ప్రజాస్వామ్య పార్టీ, ప్రజలకు చెలువుగా ఉండే పార్టీ. ఇవాళ నిజమైన ప్రజాస్వామ్యం ఏమిట్లా కనబడుతుందంటే అది కాంగ్రెస్ పార్టీలో. ఆషామాషి కాదు. ఇవాళ పదేళ్ళు కొట్లాడి అరవై ఏళ్ళు కొట్లాడి భారతదేశం నుంచి తెలంగాణ కావాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోవాలని చెప్పి ఎంతో మంది ఉద్యమిస్తే, ఎంతో మంది ఉద్యమకాలు చేస్తే ఏ పార్టీ ఆయన బీజేపీ పార్టీ అధికారంలో ఉన్ననాడు తెలంగాణ ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ పార్టీలు ఉంటాయి పోతాయి, ప్రజలు ముఖ్యమని చెప్పి ఆ రోజు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. కాబట్టి ఇచ్చిన తెలంగాణను ఇవాళ ఒక మూర్ఖుని చేతిలో ప్రజలు పెడితే పదేళ్ళు తావుకుంటా ఫామ్ హౌస్ లో వండుకొని రాష్ట్రాన్ని అప్పుల కుప్పచేసి, సబండ వర్గాలను మోసం చేసి, ఉద్యమకారులను ఊహించకుండా అజ్ఞాతవాసం పట్టించి, ఇవాళ పార్టీలన్నిటినీ నాశనం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడేసి అప్పుల కుప్ప చేస్తే ప్రజలు మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి అది అవకాశం ఇస్తే ఒక రైతు కుటుంబం నుంచి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఒక క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా, ఒక ఎన్ఎస్ఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి ఇవాళ బీసీ సర్ది దాకా ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎక్కడ ఇబ్బందులు వచ్చినా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్నో ఒడిదొడుగులు వచ్చినా ఇవాళ ప్రజలు, ఇవాళ ఉద్యోగస్తులు, అన్ని వర్గాలు కూడా సంతృప్తిగా ఉన్నాయంటే ఇలా సంతృప్తిగా లేని కల్వకుంట్ల కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం యొక్క కార్యకర్తలు నిల్లుగా దోసుకొని, నిలువుగా దోసుకొని ఫామ్ హౌస్లో ఒకడు వండుకుండు, ఇలా డల్లాస్లో ఒకడు దాచుకున్నాడు, అంజయ్య లాంటి వాళ్ళు కూడా ఇలా సౌదీలో దాచుకున్నారు. మీ అందరికీ తెలుసు ఇవాళ. కాబట్టి
అటువంటి వాళ్ళకు ఇలా బాధ ఉంది తప్ప పేద వర్గాలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగులకు కానీ ఎక్కడ ఇబ్బంది లేదు. ఇవాళ పది పదిహేను నెలల్లోనే పదేళ్ల రాజకీయం చేసిన దుర్మార్గులు ఇవాళ ఏం చేయలేదు, ఏం చేయలేదంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్, పిసిసి అధ్యక్షులు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల అభిప్రాయం మేరకు, ప్రజల కోరిక మేరకు, ప్రజలు ఏది అడిగితే అది చేయడానికి ఇలా సాహసోపేతంగా పనిచేస్తా ఉంటే ఇవాళ గులాబీ కండలు మెడలేసుకొని ఏ ఒక్క ప్రజల సహకారం లేదన్న ఎవడైతే దా దోసుకున్నాడో దాచుకున్నాడో గులాబీ కండలు ఎవడైతున్నాడో వాని కార్యకర్తలే రోడ్డు మీద అరుస్తున్నారు తప్ప ప్రజల సహకారం మనకు లేదు. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామ్య పార్టీ మనది. కాంగ్రెస్ కార్యకర్తడు ఇలా నిలదీస్తాడు, అడుగుతాడు, మనల్ని కూడా గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుల గారు కూడా చెప్తా ఉన్నా, అన్న గ్రామాలలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. వారికి నాలుగు పథకాలు వర్తిస్తా ఉన్నాయి. ఇవాళ మన రాష్ట్రంలో ఉద్యోగాలు కూడా ఇచ్చినాం. ఇలా రేపు రాబోయే కాలంలో పదిహేను ఏళ్ల కల ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఇయ్యలే. షాద్ నగర్ లో అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిరు, అవి అసంపూర్తిగా ఉన్నాయి. లైట్ లేదు, డోరు లేదు, విండో లేదు, నీళ్లు లేవు, రోడ్డు లేవు. అది వాళ్ళ పరిస్థితి. ఏ ఒక్క లబ్ధిదారం కూడా ఇల్లు ఇయ్యలే. ఇయ్యల్లా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తనే షాద్నగర్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ప్రతి పేదింటికి పోయి నేను ఇల్లు ఇస్తున్నా, నీకు రేషన్ బియ్యం ఇస్తా, రేషన్ కార్డు ఇస్తా అనే ధైర్యంతో ఇవాళ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి పేదింటి మహిళకు ఒక భరోసా ఇస్తూ ఇలా ముగ్గులు వస్తా ఉన్నారంటే చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ సంతోషపడతా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రతి మనిషి పనితీరు అంచనా ఉంటది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ మన యొక్క దేశ అధినేత రాహుల్ గాంధీ గారు ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రతి ఒక్కరి మీద, ప్రతి పౌరుని మీద, పార్టీల మీదనే కాదు, ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణ జై సంవిధాన్ ఇన్ఛార్జ్ వంశీ చంద్రారెడ్డి గారు మనందరికీ తెలుసు.
బాధ్యత కలిగిన పదవులు ఉన్నటువంటి మోడీ గారు, అమిత్ షా గారు స్వయంగా మతం పేరిట వాళ్ళ అధికారం కాపాడడం కోసం మతం పేరిట చేయాలని ఆ శక్తిని ప్రోత్సహిస్తున్న ఈ తరుణంలో ఖర్గే రాహుల్ గాంధీ పిలుపు మేరకు మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకునే కార్యక్రమం భాగంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలు మేము గ్రామ గ్రామాలు తీసుకెళ్తా ఉన్నాం. ఇలా పరిస్థితి ఏంటంటే మన రాజ్యాంగాన్ని సమూలంగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెరచాటుగా మనువాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. మన రాజ్యాంగం మనకే కాదు, యావత్ ప్రపంచం గౌరవిస్తున్నటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలనే ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో జై బాపు జై భీమ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మోడీ గారు ప్రధానమంత్రి అయి పన్నెండేళ్ళ తర్వాత కూడా వారు ఈ పన్నెండేళ్లుగా ఈ దేశానికి ఏం చేశారో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. పెత్తందారి సంస్థలకే సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. బీదవాడిని పట్టించుకునే పరిస్థితి లేదు. పన్నెండేళ్ల తర్వాత కూడా మళ్ళీ మతం పేరిట ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్నారు. నిన్నగాక మొన్న సింధూర్ ఉద్యమం, సింధూర్ యుద్ధం చేశారు. కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది, మీరేం సాధించారు యుద్ధంలో, ఏం కోల్పోయాం యుద్ధంలో? ఆనాడు ఇందిరాగాంధీ గారు డెబ్బై ఒకటి యుద్ధం చేస్తే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ అనే కొత్త దేశాన్ని సృష్టించగలిగినారు. తొంభై వేల మంది సైనికుల్ని ఒప్పు నేల రాయించినారు. ఇవాళ మీరు ఏం సాధించినారు? కేవలం ట్రంప్ మాటలని తోక ముడిచిన మీరు ఇంకా సింధూర్ ఉద్యమం గురించి మాట్లాడే హక్కు లేదు. యుద్ధంలో వెన్ను చూపించి వెనక్కి వచ్చినారు మీరు. అందుకే ఇవాళ జై బాపు కార్యక్రమాలు గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లి రాజ్యాంగం యొక్క విలువల్ని, గొప్పతనాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఎమ్మెల్యే శంకర ఆధ్వర్యంలో షాద్నగర్లో ఈ కార్యక్రమం చేపట్టినాం. సజావుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. రాష్ట్ర విషయానికి వచ్చినప్పుడు కొత్తగా ముగ్గురు మంత్రులు, ఇద్దరు షెడ్యూల్డ్ కాస్ట్ అయితే ఒకరు బీసీ వర్గానికి చెందిన వారు.
నిజమైన సామాజిక న్యాయం తెలంగాణ పాటిస్తుంది అని చెప్పడానికి ఇలా ఈ దేశానికి ఒక దిక్సూచిగా, ఒక రోల్ మోడల్గా మారింది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలుపుపెట్టుకునే ప్రయత్నంలో భాగంగానే ఆనాడు ఉచితంగా మహిళలకు బస్సు మొదలుకొని ఇవాళ ఉచిత బియ్యాల వరకు, సన్న బియ్యాల వరకు, ఇందిరమ్మ ఇళ్ల వరకు, రేషన్ కార్డుల వరకు అంతా కూడా సంక్షేమం, అభివృద్ధి బీద ప్రజల కోసమే, బీద ప్రజల ధ్యేయంగానే పనిచేస్తాం.